బిగ్ బాస్ సీజన్ 8లోకి నిఖిల్ కోసం గ్రాండ్ ఎంట్రీ ఇచ్చబోతున్న కావ్య. బిగ్ బాస్ సీజన్ 8లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటూ అక్టోబర్ 5th రోజున ఎంటర్ అవబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఒంటరి ప్రయాణం చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. స్నేహితులు అని నమ్మిన వాళ్ళే నిఖిల్ వెనక గోతులు తీయడానికి సిద్ధమైపోయారు. బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లోకి నిఖిల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒకవైపు సోనియాతో, మరొక వైపు పృథ్వీతో చాలా క్లోజ్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు సోనియా, పృథ్వీ ఒకటైపోయారు. నిఖిల్ని ఒంటరి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి ఒంటరి ప్రయాణంలో కావ్య తోడైతే నిఖిల్ ఆట చాలా బాగుంటుంది. ఇప్పటికే నిఖిల్ చాలా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ ప్లేయర్ అని ప్రూవ్ చేసుకున్నాడు. కావ్య కనుక హౌస్లో ఎంటర్ ఇస్తే నిఖిల్ మరింత స్ట్రాంగ్గా అందరికీ అర్థమవుతుంది. ట్రోఫీ గెలుస్తాడు అనే కంటెస్టెంట్స్ అభిమానులు, ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. ఆ అభిమానులు ఎదురు చూస్తున్న ఎదురు చూపులు ఫలిస్తాయని చెప్పాలి. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్ నిన్న సీతకి చీప్గా సెలక్షన్ చేయడంతో పృథ్వీ తట్టుకోలేకపోయాడు. సోనియా దగ్గరికి వెళ్ళి నిఖిల్ ఆటలో ఎటువంటి హెల్ప్ చెయ్యడు, వాడి క్యాన్లో ఉన్నా కూడా వేస్టే అంటూ, నిజమేరా నాకు కూడా అదే అనిపిస్తుంది అంటూ సోనియా కూడా గోతులు తీయడానికి సిద్ధమైపోతుంది. ప్రతిసారి నిఖిల్ నిఖిల్ అంటూ నిఖిల్ చుట్టూ తిరుగుతున్న నిఖిల్కి వెనక గోతులు తీయడానికైతే సోనియా ఉంది. ఈ విధంగా అయితే ఇప్పుడు ఇలాగ చేసినప్పుడు కావ్య గాని బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ ఇస్తే నిఖిల్ ఆట మరింత కొనసాగుతుందని అభిమానులు అయితే అభిప్రాయం పడుతున్నారు. మరి కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.